బహుజన్ సమాజ్ పార్టీ నుంచి విజయనగరంలో లోక్సభ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు పీరుబండి ప్రకాశరావు, రామవరం గ్రామం మాది, విజయనగరం జిల్లా గంట్యాడ మండలం. నేను అడిషనల్ ఎస్పీగా రిటైర్ అయ్యాను, ఒక అడ్వకేట్ని కూడా. బహుజన్ సమాజ్ పార్టీ అనేది భారత రాజ్యాంగం యొక్క పీఠికపై ఒక మేనిఫెస్టో, రాజ్యాంగం ఒక మేనిఫెస్టోగా ఏర్పడినటువంటి పార్టీ, ఏకైక పార్టీ భారతదేశంలో అంటే ఓన్లీ బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే, బీఎస్పీ మాత్రం ఒకటే. అయితే రాజ్యాంగాన్ని కాదని పాలన జరగటం వలన ప్రజెంటు సొసైటీలో ఒక ఒక అవనమ్మకం, ఒక అభద్రతా భావం ఏర్పడింది. ఇక ఆంధ్రప్రదేశ్లో మనం చూసినట్లయితే టీచర్ పోస్టులు రిక్రూట్మెంట్ జరగకపోవడం వలన చాలా స్కూల్లో ఒకే అభ్య ఉపాధ్యాయుడిగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తరువాత ఉచితాలని పేరట ఎక్కువ ఎకానమీ ఖర్చు అవడమే తప్ప ప్రజలకు ఎవరు కూడా అది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు. విద్య, ఉపాధి, ఆరోగ్యం, న్యాయం అనేవి ప్రజలకి సంపాల్లో సమృద్ధిగా దగ్గరగా అందిన సమయంలోనే ఒక సమాజం ఇది అవుతుందన్నమాట. ఏ ఏ ఎవరైతే రాజ్యాంగం హక్కులకి దూరంగా ఉంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక రకంగా అభివృద్ధి చెందరని అంబేద్కర్ ఏనాడో చెప్పారు. అందుకని మన అందరూ కూడా రాజ్యాంగంకి అనుకూలమైనటువంటి సదుపాయాలు మనకు అందుతున్నాయా లేదా, ప్రతి గవర్నమెంట్ కూడా ఆ విధమైన సదుపాయాలు కల్పిస్తుంటారా లేదని గమనించవలసిన బాధ్యత నేటి యువతపై ఉంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశాలు కోల్పో కోల్పోతున్నారు. అలాగే చదువులోన నెక్స్ట్ ఉన్నటువంటి రేపు రాజ్యాంగం మార్చినట్లయితే మనకి ఈ బా ఎస్పెషల్లీ బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలు మైనారిటీలకు కూడా రేపు ఉద్యోగ అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, లేని ఇతర సామాజిక అవసరాలు కానీ అందే అవకాశం ఉండదు. మళ్ళా వెనక్కి మన తాలూకు పేదరికానికే మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి మనందరూ కూడా బహుజన సమాజ్ పార్టీని బలపరిచి ఏనుగు గుర్తుపై ఓటేయాలని నా తాలూకా మనవి.